రైట్, మరో BreakingNews చూస్తున్నాం. బీఆర్ఎస్ నేతలు కేటీఆర్ అలాగే హరీష్ రావులపై మంత్రి సీతక్క తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. వారిద్దరి హడావుడి చూస్తుంటే బీఆర్ఎస్ కు ఓటమి ఖాయమని అర్థమవుతుందని ఆమె ఎద్దేవా చేశారు. ఇక కేటీఆర్ తన సొంత చెల్లితో పాటు మాగంటి తల్లిని కూడా మోసం చేశారని సీతక్క ఆరోపించారు. మాగంటి తల్లి ఆవేదన చూస్తే కేటీఆర్ ఎంత మోసకారో స్పష్టమవుతోంది. తొంభై ఒక్కేళ్ల వృద్ధురాలను కూడా చూడకుండా ఆమెను అవమానపరిచారు. ఈ ఆరోపణలపై కేసీఆర్ సమాధానం చెప్పాలి. కేటీఆర్ తీరును తెలంగాణ మహిళలందరూ గమనించాలి అని ఆమె పేర్కొన్నారు. అనంతరం హరీష్ రావుపై విమర్శలు గుప్పించారు. నిశ్శబ్ద విప్లవం అని హరీష్ రావు ప్రగల్భాలు పలుకుతున్నారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఇదే మాట అన్నారు. కానీ ఆ నిశ్శబ్ద విప్లవమే మిమ్మల్ని నిండా ముంచింది. నిన్నటి వరకు విషాదంలో ఉన్న ఆయన ఇప్పుడు హడావుడిగా బయటకు వచ్చి ఎందుకు ప్రచారం చేస్తున్నారు? ఓటమి భయంతోనే ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ప్రచారానికి వచ్చారు అని సీతక్క విమర్శించారు. ఓటమి తప్పదని తెలిసి వాస్తవాలు దాచిపెట్టి మాట్లాడుతున్నారని మండిపడ్డారు.